లలనా చూడు నాయనా, మహేంద్రాపురి పట్టణంలో మా యొక్క పేరు వంటిది లీలావతి దేవి అని ఎలా దినములు ఎల్లరు వాడుకుంటారు నాయన.
అది అమ్మా. అవు అచ్చా, నీ పేరు చూడగా లీలావతి. ఓ అచ్చా, నీ భర్త పేరు అమ్మ?
నా యొక్క భర్త పేరా ఆకాశం అంతా పందిలి వేసి, భూదేవి అంతా గద్దెలు వేసి, అంగరంగ వైభవంగా పచ్చని పందిట్లో ఏడడుగులు నడిచి మూడు ముళ్ళు ధరించిన నా యొక్క భర్త నామాంకితము చెప్పనా?
అవు పందిరి వేసి. అవు అవు ఓ అచ్చా, చెప్పాలే కదా, చెప్పాలే కదా.
సరే, నా యొక్క భర్త పేరు చెప్తాను.
అవు బోలో. అరే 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 అమ్మ కరోనా లగా.
చిన్నని నగుమోమునా, చిన్నని నగుమోమునా, తిలకము దిద్దితినమ్మా పని. చూడు నాయనా,
అది అమ్మా.
నా భర్త పేరైనా అతని పేరు చెప్పినా చాలా నిలబడేదవ నువ్వు.
అవు ఓ అచ్చా, ఏం పేరమ్మా నీ భర్త పేరు ఏం?
అతని పేరు చెప్పినా లోకమే చీకాకై గడగడ గడగడగడలు ఈ లోకమే జనులందరూ భయపడుతున్నారు.
అంటే నీ భర్తను చూస్తే అయితే లోకమే చీకాకు అవుతుంది.
అవును
ఎందుకన్నా గంతగానం ఉంటాడు ఆయనది?
అవును, ఏంటిది?
కాదు, ఆయనది గంత పెద్దగా ఉంటుందా కోపం?
అతని పేరు చెప్తేనే లోకమే గడగడ వణికిపోతుంది.
అంటే ఆయన చూడగానే అయితే భయపడతారు ఇక.
అవును,
ఎట్లా దేనికని అమ్మా?
దేనికా నా యొక్క భర్త పేరేనా?
అవు
నా పతినామాంకితము హిరణ్య కశ్యప మహారాజు నా యొక్క భర్తాలుడు.
అవు ఓ అంటే నీ భర్తలు అయితే హిరణ్య కశ్యప మహారాజు.
అవును నాయనా.
ఓ అంటే నీ పేరు లీలావతి దేవి. ఓ అంటే మీ యొక్క నగరమైన మహేంద్ర నగరం. ఓ ఇంకా చెప్పాలి తల్లి.
చూడు నాయనా, నా యొక్క భర్త అయినా
అవు ఓ అంటే అమ్మ ఏమన్నా కొడుకులు బిడ్డలు ఎంతమంది అమ్మ?
ఓహో ఎన్ని ఉన్నావని ఎవరు విచారించలేరు.
అడగలేరు.
అమ్మా నీ గర్భవాసమునందున పుత్ర సంతానం ఎంతమంది అని విచారిస్తారు కదా.
అవు
అదే నాయన, లోకములో ఆస్తి అంతస్తులు ఎవరు విచారించలేరు.
అడగలేరు.
అమ్మాయిని పిలవడానికి ఆడ చిన్న వాళ్ళు ఎంతమంది, నానాయని పిలవని మరి మొగ చిన్నవాళ్ళు ఎంతమంది అని విచారిస్తారు.
అవు ఓ అది అమ్మ.
నా గర్భవాసమునందున కొడుకులు బిడ్డలు ఎంతమంది అని విచారించావు కదా, నలుగురు కొడుకులు జన్మించారు నాయన.
అవు అచ్చా, నలుగురు ఉన్నారా అమ్మ నీకు?
అట్లయితే నీకు బాగానే పెద్దది అమ్మతోడు
ఏంటిది అది?
ఓపిక, నీ గుణం.
నలుగురు కొడుకులేక మళ్ళీ ఇప్పుడు గర్భవతిని నేను.
అంటే మళ్ళా డబ్బడబలా ఉన్నావా?
అవును.
అరే అల్లా, ఇక నీకు అదే పని ఇక కాదు అమ్మతోడు.
ఏ ఏంటిది అది?
అయితే అమ్మతోడు ఎందుకంటే తెల్లారు లేవగానే అమ్మతోడు కన్నుల్లో మూతి చూడాలంటారు. ఓ అయితే ఇప్పటికి నలుగురు తర్వాత మళ్ళా డబ్బడబలా ఉన్నావు.
అవును.
వచ్చా, ఓకే ఓకే అమ్మా. అంటే అవు
లోకములో చూడరా, కొడుకులు బిడ్డల కన్నా ఆ యొక్క అమ్మాయి ముఖం చూడాలట తెల్లవారి లేసి.
తెల్లవారు లేచి అవు
మరి గొడ్డువారి ముఖం చూడరాదట.
చూడరాదు
తెల్లవారి లేసి అరటి చెట్టు ముఖం చూడరాదు, గొడ్డువారి ముఖం చూడరాదు.
చూడరాదు.
బిడ్డల కన్నా తల్లి ముఖం చూసినా అదృష్టమట.
ఓ అదే అందుకోసం కాకపోతే నలుగురు ఉన్నారు
నలుగురు కొడుకులు వెనుక ఇప్పుడు మళ్ళీ గర్భవతిని.
మళ్ళా డబల్ డబుల్ అయ్యి వచ్చా. మాది కట్ల అమ్మతోడు అది కన్నప్పుడు అలా అమ్మతోడు డబుల్ డబుల్.
నీకెంతమంది?
నాకా నాకు ఇరవై ఒక్క పిల్ల
వరవరవరే ఏంట్రా అవి పంది పిల్లలా లేకపోతే కోడి పిల్లలరా?
మనిషి పిల్లలే అమ్మతోడు.
మనిషి పిల్లలా?
అవు
ఇరవై ఒక్క మంది అంటే సరేనాయన.
అది అమ్మా. అవు
నా యొక్క భర్తారుడైన హిరణ్య కశ్యప మహారాజు క్రోధము చేత ఉన్నాడు.
మహారాజు
ఆ యొక్క శ్రీ మహావిష్ణువు మాకు శత్రువు.
శత్రువు.
కావున తమ్ముని తప్పిన పగ చేత నా భర్త అయిన క్రోధము చేత ఉన్నాడు.
అవు అవు
దేవతలను ఎట్టుబట్టి మరి ఎందరెందరినో ఋషులను మరి దేవతలను అందరినీ ఎట్టుబట్టి శరసాలను బదులుగా చేస్తున్నాడు.
అవు
తమ్ముడు రాక్షస కులములో జన్మించిన హిరణ్యాక్షుని చంపాడు శ్రీ మహావిష్ణువు అని.
విష్ణు అని.
ఆ శ్రీ మహావిష్ణువు ఎప్పుడు దొరుకుతాడో అప్పుడు చంపుతానని నా భర్త ఎదురు చూస్తున్నాడు, క్రోధము చేత ఉన్నాడు.
అవు ఓ తమ్ముడు చెప్పిన పగ చొప్పున క్రోధంతోనే ఉన్నాడు.
అవును
ఓ చెప్పి సవిస్తారం ఇంతేనమ్మా.
అవును నాయనా, చూడు నాయనా, పరమ పతివ్రతను పతియే దైవము పతియే భాగ్యమని ఎల్లప్పుడూ నమ్మిన పరమ సాధ్విని కావున ఒక మాట, ఆడవారు ఏ రీతిగా ఉండాలి, భర్త అంటే ఎలా, భావంటే ఎలా, అత్త మామలు ఎలా ఉండాలి, మరి ఏ రీతిగా మెదులాలి అత్తగారింటిలో ఆడది అని ఎలా ఉంటాదో చెబుతాను విను.
అవు ఎలాంటి మాట అమ్మా? అవు అవు చెప్పాలి తల్లి.
పతియే దైవముగా స్త్రీలకు పతియే భాగ్యముగా, పతియే దైవము పరతుల గంధము, పతి పద సేవయే పరమ పావనమా, పతియే దైవముగా స్త్రీలకు పతియే భాగ్యముగా. చూడు నాయనా, ఆడదానికి ఎప్పుడు పెళ్ళైతాదో అత్తగారింటికి వస్తాదో, పుట్టినిల్లు వదిలి మెట్టినింటిలో ఎప్పుడు పాదం పెడుతుందో, అత్తమామలు అంటే పుట్టినింటిలో ఉండి కన్న వాళ్ళ పైన ఎంత ప్రేమ ఉంటాదో, కన్న వాళ్లను మరచి పెళ్ళైనాక అత్తమామలే కన్న వాళ్ళని స్వభావంగా చూడాలి, భర్తను భగవంతుడు రీతిగా చూడాలి.
అది అమ్మా వస్తాదో అవు ఉంటాదో చూడాలి. అవు
ఇరుగు పారు వాళ్ళందరూ నా వాళ్ళనే స్వభావంగా చూసిన అమ్మాయిని ఏ తల్లి అన్నది అదృష్టవంతురాలంటారు.
అవు అంటారు.
అదే అత్తమామలు లెక్క చేయకుండా భర్తతో చీటి మాటికి జగడం పెట్టుకొని ఇరుగు పొరుగు వాళ్ళతో మరి లొల్లి పెట్టుకున్న అమ్మాయిని అది ఆడ బిడ్డ కాదురా మట్టి పెడ్డరు అంటారు.
అవు అంతే అమ్మమ్మ.
అందుగురించే లోకములో ఏ ఆడది భూదేవికి ఎంత ఓర్పు సహనం ఉంటుందో ఆడదానికి కూడా అంత ఓర్పు సహనము ఉన్నప్పుడే భూదేవికి ఎంత ఓర్పు ఉంటుందో ఆడదానికి కూడా అంత ఓర్పు ఉండాలి.
అవు అవు ఓర్పు ఉండాలి.
కట్టుకున్న భర్తతో కాపురం చేస్తుంది పరమ పతివ్రత.
అవు పతివ్రత ఎట్లా ఉంటారమ్మా?
మరికొందరు ఎలా ఉంటారంటే చూడు నాయనా, పసుపు కుంకుమలు కనదురా గంధము పసిడి గాజులచే ప్రబలిన చందము పసిడి గాజులచే ప్రబలిన పతియే కోవెల ఇల్లాలికిని చల్లని సంసారమే స్వర్గ సుఖము పతియే దైవముగా స్త్రీలకు పతియే భాగ్యమురా.
అవు
చూడు నాయనా,
అది అమ్మా.
భర్త అనేవాడు పెళ్లి చేసుకొని కొత్తగా పెళ్లి చేసుకొని భర్తతో కాపురం చేసి హాయిగా సుఖంగా పిల్లలు కానీ సంతోషంగా ఉన్నప్పుడే ఇరుగు పొరుగు వాళ్ళందరూ ప్రపంచంలో మంచి గుణవంతురాలు చక్కనిది అని అంటారు.
అవు అంటారు.
కొందరు ఎలా ఉంటారంటే మగవాడు
అవు పసుపు.
ఆడదానికి కావలసినది పసుపు కుంకుమలు, అంటే ఆడదానికి ఐదవతనము, కాళ్ళ వేళ్లకు మట్టలు, చేతికి గాజులు, సికలో పువ్వులు, మరి నుదుట తిలకము, మెడలో తాళి.
అవు అవు బట్టలు, గాజులు. అవు అవు అవు
ఇవి ఐదవతనము ఎప్పుడున్నప్పుడు నా భర్త చల్లగా ఉండాలి భగవంతుడని తెల్లవారు లేసి తాళి మొక్కుతారు.
అవు అవు ఎందు గురించి?
ఎందు గురించి? నా భర్త నాతో నుండ నూరేళ్లు ఉండాలని.
అవు
ఆడదానికి భగవంతుడు కాదు, భర్తయే భగవంతుడు.
అవు
మగవారికేమో భగవంతుడికి తెల్లవారు లేసి మగవారు భగవంతునికి మొక్కాలి, ఆడది తెల్లవారు లేసి భర్తకు మొక్కాలి.
మొక్కాలి. ఓ
చూడు నాయన, ఆడవాళ్ళు ఒక్క పొద్దులు పడతారు. ఎందు గురించి? భగవంతుడి గురించి.
అవు
ఒక్క పొద్దులు కాదు నాయన ఆడవారు పట్టేది.
అవు
ఒక్క పొద్దులు అని కంచి కాళేశ్వరము, తిరుపతి, శ్రీరంగము, వెములవాడంటూ క్షేత్రములు తిరిగి గుండ్లు గీకించుకొని కొండంగా లాగా ఉంటారు. అది భక్తి కాదు.
కాదు
అంటే నేను ఈ రోజున మరి శనివారము ఆ యొక్క వెంకటేశ్వర స్వామికి ఉపవాస దీక్ష అంటే ఒక్క పొద్దు అంటారు.
అంటారు అంటారు.
సాటుకు గంజడు గంజడు ఉపయోగిసి తింటారు.
అవు శనివారమే వెంకటేశ్వర స్వామి, ఇక అమ్మతోడు అయితే సోమవారమేమో రాయసునికి, ఇక గురువారమేమో షిరిడి సాయిబాబాకు, ఇక వచ్చే మంగళవారమే కొండగట్టు అంజన్నకు.
రాజేశ్వర స్వామి అంటూ మంగళవారం ఏమో అంటే ఒక్క పొద్దులు అంటారు, గంజడి గంజడు ఉప్మా చేసుకొని తింటారు.
ఇంకా వాళ్ళకి ఇడ్లీలో ఇంకా దోశలో. ఇక మా దాని ఒక్క పొద్దు చూస్తే అమ్మతో నేనే పరిశాన్ అయితే నేనే పరిశాన్ అయితే అమ్మతో.
అబ్బా,
ఇక ఏం చేస్తారో తెలుసా అది? అయితే దానికి సోమవారం రాయసుని మీద ఒక పొద్దు దానికి
అంటే ఏం చేసినావురా?
సోమవారం అయితే
దేవుని దగ్గరికి పోతే నీ భార్య అంటే దారుణం చేసుకోవాలని చెప్పినంతలో నీ భార్యను తీసుకుపోయినావు వేములవాడకు.
అయితే వెమలాడకు తీసుకుపోయి దానికి దారుణం చేయించిన, అయితే దాన్ని అయితే దింపుడు కాలం చేసిన.
ఏయ్, ఏంటిది నా దింపుడు కాలము?
అదే అదే దారుణం ఓ అయితే దింపుడు అది మళ్ళీ దింపుడు కాలం వస్తుంది.
దారుణం దారుణం అంటారు.
అయితే దానికి దానం చేయించిన దానం చేయించిన కానీ అమ్మతోడు దాని ఒక్క పొద్దు చూస్తే పరిశాన్.
దానం చేసుకున్నది నీ భక్తి అంటే దానం చేసుకోక ముందేమో తెల్లవారి ఏడింటికి లేచేది.
ఇక భక్తి కూడా అమ్మతోడు లేచేది.
అంటే ఎప్పుడు దానం చేసుకున్నదో నాలుగు గంటలుగా లేచి ఇల్లు ఉడుసుడు ఇల్లు కడుగుడు మొదలు పెట్టింది.
దాని కథ చెప్పుతే అవ్వాయిగా నువ్వు చిత్రపోతావు చూడు. ఇక ఇక తెల్లారి నాలుగు గంటలకు లేచి అమ్మతోడు అది చేసుడే చేసుడు పని.
ఊడ్చుకుంటా ఊడ్చుకుంటా వచ్చి
ఇక ఊడ్చుకుంటా ఊడ్చుకుంటా నేనేమో పండుకొని ఉంటా.
నువ్వు అనుకుంటావు.
అది చీపురు పట్టి ఊడ్చుకుంటా ఊడ్చుకుంటా వచ్చి ఏమయ్యలే ఏమయ్యలే అంటది. నేను మూడు సార్లు అన్న కొద్దీ నేను ఇంకా ముడుచుకొని పంట. ఈ ముండ కొడుకు లేతలేడేమంటది. ముండ కొడుకు అది వాళ్ళ ముండ కొడుకు పొద్దు ఎక్కింది కా కాళ్ళకాడికి ఎండత్తాను ఇంకా లేతలేడు లేతే లే అంటది. లే అంటే ఇంకా ముడుచుకుంటా. లేస్తావా లేవా మొగడు అనుకుంటా ఆ కాలు పట్టి పడలు పడలు అంత అంటది.
కాల్పని వేరే పడకావులు వేరే పడకావులు
లేడా పాడకావులే లేడా పాడకావులే అని నాలుగు సార్లు అంటది.
అంటే నీ భార్య ఇంకా గుణవంతురాలని నీ భార్య సంగతి చెప్తానవా దరిద్రుడా?
దానికి తెల్ల దానికి తెల్లారులేసి మొక్కాలి అమ్మతోడు. దాని గుణం బంగారు గుణం, దేవత అది.
అంటే ఉపవాసం అంటే నీళ్ళ నీళ్ళ చేతన ఉంటుందా?
నీళ్ళ చేత కాదు ఇక చెప్తే ఈయన అమ్మతోడు.
ఆ సోమవారం ఒక పొద్దు పడుతుంది.
ఇక సోమవారం ఒక్క పొద్దు పట్టిందా ఇక పట్టిన వల్ల ఏం చేస్తుంది అవ్వా, ఓ అదే ఓ కిలంతా పిండి తెచ్చుకుంటుంది. అచ్చా కిలంతా పిండి తెచ్చుకొని అచ్చా ఓ కిలాన్ని చిక్కుడుకాయలు తీసుకుంటుంది. అయితే దాన్ని ఉంచుకొని అయితే ఏం చేస్తుంది, మంచిగా కూరను అన్నం వండుకుంటుంది. అన్నం వండుకొని పక్కకు పెట్టుకుంటుంది. పక్కకు పెట్టుకున్నాక ఏం చేస్తా, ఏమే ఇక నేను ముఖం కడుక్కుంటా ఛాయ్ పెట్టే పొరగాళ్ళు చూస్తారు. అయితే వాళ్ళు అయితే పొరగాళ్ళు నేను చూస్తాను ఛాయ్ పెట్ట అంటే ఆగు ఒక్క పొద్దు మొగడు అంటది. ఒక్క పొద్దు మొగడు అన్న వాళ్ళు నేను ఒక్క పొద్దే ఉంటా.
ఉంటావు.
ఉన్న వాళ్ళు అదేం చేస్తుంది రా భయ్.
ఏం చేస్తాడు?
ఇక అమ్మ తోడ అయితే ఒక్క పొద్దు అని ఏం చేస్తుంది, ఫస్ట్ ఒక ఛాయ్ పెట్టుకుంటుంది. ఛాయ్ పెట్టుకొని ఏం చేస్తుంది, అందులో కిలాన్ని అటుకులు తెచ్చుకుంటుంది. అందులో లోటడు రింపుకుంటుంది. రింపుకొని అది మోదాలు తింటుంది. ఏమైనా ఛాయ్ అంటే ఓయ్ ఒక్క పొద్దు అని అంటది. ఇక నేను కుక్కిన బెయిల్ లెక్క సప్పుడు ఎక్కడ కూకుంటా.
ఉండాలి.
అరే పోరగాళ్ళ కన్నా పోయాలి బడికి పోయేటోళ్ళు. ఆగు మొగడు ఒక్క పొద్దు ఉంటుంది అన్న వల్ల మోదాలు అది రింపుకుంటుంది. రింపుకున్నాక నేను మిట్ట మిట్ట చూస్తాంట, ఇది అంటే అన్నమన్న కాలబెట్ట తిరిగిపోతా పని కన్నా అని అంటే ఒక్క పొద్దు అని అంటది. అన్న వాళ్ళు ఏం చేస్తుంది, మంచిగా చపాతీలు చేసుకుంటుంది.
చేసుకుంటుంది.
చపాతీలు చేసుకుంటా అంటే నేను అనుకుంటా కదా ఇవాళ అన్నం అన్నది కదా ఆ చపాతీలు తింటది అని అనుకుంటా. కూరగాయలకు నాకు అని చేస్తుంది కావచ్చు అని నేను అనుకుంటా.
అనుకుంటావు.
ఓ కిరాంత చిక్కుడుగా కూర వండుకుంటుంది. మొదలు ఏం చేస్తుంది, అందులోకి ఒక నాలుగు అవు అంటే నాకే కావచ్చు అని నేను అనుకుంటా.
అంటే పిల్లలు కావచ్చా నువ్వు అనుకుంటావు.
అది ఏం చేస్తుందో నాలుగు చపాతీలు వేసుకుంటుంది, ఓ అరకిలో చిక్కుడుకాయలు వేసుకుంటుంది, మంచిగా దంచుతుంది.
వేసుకుంటుంది వేసుకుంటుంది.
దాంట్లో ఏమైనా ఆకలి అవుతుంది, ఓ మొగడ ఒక్క పొద్దు ఒక్క పొద్దు అని అంటది.
అవి పెద్దదే ఇక.
అన్నం వాళ్ళు సరే అనుకుంటా. ఇక పన్నెండు ఒక్కటి దాటింది అనుకో, ఉన్న కూర అంత వేసుకుంటుంది, ఉన్న చపాతీలు అన్ని వేసుకుంటుంది, మళ్ళీ దంచుతా అంటది.
వేసుకుంటుంది. నచ్చుతుంది.
ఏమైనా రెండు కాలబెట్టు ఒక్క పొద్దు.
కిలో చిక్కుడుగా కూర వస్తుంది, కిలో పిండి వస్తుంది. ఇక అది ఒక్క పొద్దు అని మమ్మల్ని ఒక్క పొద్దు వస్తుంది లంగము. ఇక నా పిల్లలు నేనే ఒక్క పొద్దు అవుతాం, అది ఎవరు రింపుతుంది?
అంతేనా?
అది
అంటే ఇంకా నీ భార్య సంగతి చెబుతానవా?
అట్లా ఉండాలి అమ్మతోడు.
అది కాదు నాయన, భార్య అనేది భార్యతో చెప్పి ప్రొద్దున దాకా మగడు కష్టపడి ఇంటికి వస్తాడనుకో, అయ్యో నా భర్త వచ్చాడని వేణులు చన్నీళ్ళు వేసి స్నానం చేసిన తదుపరి అన్నం పెడతారు ఆడవాళ్ళు.
అవు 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 ఆడవాళ్ళు.
ఆడవాళ్ళు ఎప్పుడు అన్నం పెడతారు?
అవు
అన్నం పెట్టగానే మగవాడనేవాడు ఆ మొగడు సగం తింటాడు, సగం వదిలేస్తాడు.
అవు ఎందుకని?
అంటే భార్య ప్రేమ చేత నా భార్యకు ఆ గంజులో అన్నం ఉన్నదో లేదో, మరి అది తిన్నదో తినలేదో అని భార్య ప్రేమ చేత సగం తిని సగం వదిలేస్తాడు.
అవు తినలేదు. అవు
వదిలేసిన అన్నం అయ్యో నా భర్త ఎంగిలి నాకు ఎలా దొరకాలి భగవంతుడు అని కళ్ళకద్దుకొని తిన్నది పరమ పతివ్రత.
పతివ్రత.
మరికొందరు ఎలా ఉంటారంటే, అంటే సగం తిని సగం విడిచిపెడితే నేను తినాలా, ఈ పాస్వాన్న ముడ్డ కొడుకు ముఖం కడిగిండో లేదా వీరంగిలి నేను తినాలని నోరంతా.
ఎట్లా ఉంటారమ్మా? గుటుకలు బుక్కుతాడు, గుడుంబ తాగుతాడు, తట్టెడు తట్టెడు అంబారేస్తాడు. ఈ దిక్కువాల ముండ కొడుకు ఎంగిల్ ఏం తినాలని తీసుకుపోయి ఆ పెంట బొందల్లా కుడిదిల్లో వారేస్తాడు. ఆ కుడిదిలో వారేస్తే ఆ బర్లన్న తిని బాగా పాలు ఇయ్యాలని.
చూడు నాయనా, భర్త ఎంగిలి ఏ ఆడది తినదో అది అంటే విడిచిపెట్టిన అన్నం పెంట పైన పారవేస్తారు కదా, ముందు జన్మాన పంది అయి పుడతాదట.
అవు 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 కరెక్ట్.
అంటే ఈ జన్మలో ఒక్క మొగనెంగిలి తినపోతే అది ముందు జన్మలో చచ్చి పంది అయి పుట్టి పది మంది ఎంగిలి తింటదట అది.
అవు అంటే ఊరవంద అయిపోతుందా? ఇక దాని అదృష్టం మంచి తెల్లారు లేవాగానే అట్లా మురికి మురికి చూసుకుంటా పోవాలి. దానికి పుల్లు పోదే టేబుల్ సిస్టమ్. ఆ ఎండినవి పచ్చ పసుపు వేయకుండా పచ్చగా ఉంటాయి అవి ఏరుతుంది ఇక.
చూడు నాయనా, పసుపు కుంకుమలో పనతుల గంధమో పసిడి గాజులచే ప్రబలిన చందమో పతియే కోవెల ఇల్లాలికిని చల్లని సంసారమే స్వర్గ సుఖము, పతియే దైవముగా స్త్రీలకు పతియే భాగ్యముగా.
అవు
చూడు నాయనా, ఆడది ప్రపంచంలో ఎంత అంద చందముగా ఉన్నా భర్త అనేవాడు కొంచెము అంటే భర్త కంటే భార్య అందంగా ఉంటే
అవి అమ్మా ఉన్నా. అవు
నాకు ఇష్టం లేదు ఆ మొగడని ఇష్టం లేని మొగడితో కాపురం చేయదు.
అవు అవు
ఎంత అంద చందమున్నా భర్తకు భర్తను పెళ్లి చేసుకున్నప్పుడు తన అంద చందములు భర్తకు అంకితం చేసినప్పుడే పరమ పతివ్రత.
అవు పతివ్రత
మరి ఇష్టం లేని మొగడైతే ఎలా ఉంటుంది?
ఎట్లా ఉంటది?
మొగడనేవాడు పది రోజులకు ఒక్కసారన్నా అయ్యో నా భార్య ప్రేమలు తీర్చాలని అందంగా తయారై వస్తాడు.
అవు
ఆ భార్య అంటే ఇష్టం లేని మొగడు కదా, అది స్నానం చేయక వెంట్రుకలు విరబోసుకొని ఒక దయ్యం రీతిగా ఇంట్లో కూర్చుంటుంది.
అవు అవు
మొగడు ప్రేమగా ఈ రోజు నా భార్య ప్రేమలు తీర్చాలని భార్యను చూసేసరికి వారి ప్రేమలని పటాపంచలైపోతాయి, ఒక దయ్యం రీతిగా ఉంటుంది.
ఆయనకెంత ఏం పట్టినట్టయితే. అవు
అదే మొగడు ఏదైనా దేశాంతరం వెళ్ళాడనుకో, ఏదైనా ఊరికి వెళితే ఈ రోజైతే నా మొగడు నా ఇంటిలో లేడు కదా, ఇక నా ఇష్టమని చక్కగా స్నానం చేసి బొడ్డు కింద చీర కట్టి సిగలో మల్లెపూలు పెట్టి టింగు రంగా టింగు రంగా అని వాడలు తిరుగుతుంది.
అవు లేడు. అవు అవు విటకాల గురించి.
అంటే విట్టకాళ్ళ గురించి. అది ఆడది కాదమ్మా, దాన్ని తెగని ఖడ్గము బట్టి కండ కండలుగా దాన్ని కోసినా కూడా పాపం పోదట.
అవు పాపం లేదు.
ఆడది అంటే భర్తను పెళ్లి చేసుకున్నప్పుడు భర్తతో కాపురం చేసింది పరమపతివ్రత.
పతివ్రత.
ప్రతి వారితో కులికింది అది ఆడది కాదు, అది ముందు జన్మాన ఒక భూతమై పుడుతుంది.
అవు అంటే పెనుమూతమై పుడుతుంది.
చూడు నాయన, పరమ సాధ్యుని సతీసుగుల సౌభాగ్యవతిని లీలావతిని ఇప్పుడే అంతఃపురం వెళ్ళి వస్తాను.
అవు అవు పోయిరా
కైలాసవాస జగదీశ కరుణాభరణ పరమేశ కైలాసవాస జగదీశ నీలాంబరుడా నీలాంబరుడా నీవే దిక్కని పాలవాడి నన్ను పాలించరావా కైలాసవాస జగదీశ. దేవా దేవా. సరే నాయన, ఇప్పుడే అంతఃపురం వెళ్ళి వస్తాను.
పోయిరా తల్లి.
మోహనాంగికి చక్కని అభ్యభావానికి కామదవేనికి నీలవేనికి ఎప్పుడు ధర్మశాస్త్రమిది ఎన్ని కరానికి బ్రహ్మ యానికే. ప్రజహర సభలోన బ్రహ్మ క్షత్రియ వైశ్య శూద్ర తమ తమ కుల చారవర్తకులందరూ సభను అలంకరించి కూర్చున్నవారు.
అజీ మహారాజ్, ఈ సభలోన బ్రహ్మ, క్షత్రియ, వైశ్య, శూద్ర, అవు ఓ అందరు గుర్తున్నటువంటి వాళ్ళే మహారాజ్. ఓ అభితార్ అవు దయగలంచి అవు
బలమైన దయతరించి మన కాపుదనం పట్టేళ్ళందరూ ఇటువంటి దండకీర్తన చేస్తున్న వారు.
ఓ మన కాపువారి సంఘం అంతా కలిసి ఓ అంటే ఒక్క కాడికి వచ్చి ఎందుకంటే అయితే రాక రాక పది సంవత్సరాలకు వచ్చిరని ఓ అంటే మున్నూరు కాపు సంఘం అంతా కలిసి ఓ అంటే మనకు ఎనభై వేల రూపాయలు ఇచ్చి తగిన ఖర్చులు పెట్టుకొని ఈ యొక్క భక్త ప్రహ్లాదకు అంటే తగిన ఖర్చులు పెట్టుకొని ఇటువంటి భక్త ప్రహ్లాదాన్ని ఆట ఆడిపిస్తున్నారు. కాబట్టి వాళ్ళ కొడుకులు బిడ్డలు కోటి మందులై ఓ అంటే అల్లుళ్ళు ఆడబిడ్డలు అధిక సంపద బోలి యొక్క ముట్టింది ముత్యమై పట్టింది బంగారమై మన కాపు వారి సంఘం అంతా క్షేమంగా ఉండాలి.
మరి అదిగాక కాపాడేళ్ళ సంఘం అంతా కలిసి ఇటువంటి భక్త ప్రహ్లాద అనే భాగవతం చేస్తున్నారు.
అవు అవు
మరి అది కాక మన రెడ్డి పటేలు కూడా వాళ్ళది కూడా ఒక భాగవతం ఉన్నది బిడ్డ.
అవు అంటే వాళ్ళది కూడా అవుతుంది కానీ పదేళ్ళకి వచ్చిన మనం పోనిస్తాం గట్టెట్టి ఇచ్చి పెడతాం.
ఆ వాళ్ళది కూడా సంభావన ఇప్పించుకోవాలి. మరి చనిపోయి ఎవరెవరు చనిపోతారో వాళ్ళ పేరు మీదే మనకు దానం ఇవ్వాలి.
అవు అవు
మరి ఆటలు కూడా ఆడిస్తారు ఎక్కడైనా. మరి ఇక్కడ ఆటలు ఆడిస్తారో దానం ఇస్తారో ఎవరు నిలిచిపెట్టు లేదు బిడ్డ.
ఎందుకంటే చనిపోయిన వాళ్ళ పేరు మీద కూడా మనకు దొరుకుతాయి. కానీ ఎవరు విడిచిపెట్టా ఒక్కళ్ళు కూడా ఓరియా వాళ్ళు ఆడియా పోతే నా గడ్డం కుదబెట్టాయని ఆడిస్తా పోరు.